బిగ్ బాస్ సీజన్ 9 మొదలైపోయింది. అసలు ఆట, అసలు రచ్చ ఇప్పుడు స్టార్ట్ అయింది. ఈసారి సీజన్ 9 లో మొదటి వారం నామినేషన్స్ కు సంబంధించి వచ్చిన ప్రోమో చూస్తేనే అర్థమవుతోంది ఈసారి ఫైర్ మామూలుగా ఉండదని. మొత్తం ఇల్లంతా ఒకరి మీద ఒకరు పడిపోయినట్లుగా ఉంది. ముఖ్యంగా ఇద్దరు కంటెస్టెంట్స్, ఒకరు హరీష్, మరొకరు సంజన, ఈ నామినేషన్ లో అందరి టార్గెట్ అయ్యారు. ఎందుకు, ఏం జరిగింది, దీని వెనుకున్న అసలు కారణాలేంటి, ఇవన్నీ ఈ రోజు మనం ఈ వీడియోలో క్లియర్ గా అనాలిసిస్ చేద్దాం. చివరి వరకు చూడండి. మర్చిపోకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిసారి బిగ్ బాస్ ఇంట్లో ఒక కొత్త రూల్ పెట్టారు. అదేంటంటే కామనర్స్ ని ఓనర్లుగా, సెలబ్రిటీలను టెనెంట్స్ గా విభజించారు. బిగ్ బాస్ ఆదేశాల ప్రకారం ఓనర్స్ అందరూ కలిసి టెనెంట్స్ లో ఒకరిని నామినేట్ చేయాలి. ఈ ప్రక్రియలో ఓనర్స్ అందరూ ఒక నిర్ణయానికి వచ్చారు. అదేంటంటే సంజన గల్రానిని నామినేట్ చేయాలని. ఇక్కడ చూడండి, మర్యాద మనీష్ చాలా పద్ధతిగా మర్యాదగా వాళ్ళందరి నిర్ణయాన్ని బిగ్ బాస్ కు చెప్పాడు. మేమందరం కలిసి ఇనానిమస్ గా సంజనను నామినేట్ చేద్దాం అనుకుంటున్నాం అని చెప్పడం చూస్తే వాళ్ళందరి మధ్య సంజన ఎందుకు టార్గెట్ అయిందనే అనుమానం కలుగుతుంది. మనీష్ చెప్పిన కారణం ఏంటంటే సంజన వల్ల మిగతా players heat of the moment లో ఏదో ఒక మాట అనేయాల్సి వస్తుంది, మిస్ అండర్స్టాండింగ్స్ వస్తున్నాయి. అంతేకాదు మీరు అబద్ధాలు కూడా చెప్తున్నారని చాలా స్ట్రెయిట్ గా చెప్పేశాడు. మర్యాద మనీష్ చెప్పిన కారణాలపై సంజన వెంటనే రియాక్ట్ అయింది. మీ ఆరుగురులో ఎవరైనా నేను ఇంట్లోకి వచ్చి వాటర్ తాగాలంటే పర్మిషన్ కావాలని చెప్పారా అని స్ట్రెయిట్ గా అడిగింది. అప్పుడు ప్రియా కలగజేసుకొని అది బిగ్ బాస్ ముందే చెప్పాడు కదా అని సమాధానం ఇవ్వడంతో మాటల యుద్ధం స్టార్ట్ అయింది. ప్రియా చాలా కోపంగా మీరు బ్యాక్ బిచ్చింగ్ 100% చేస్తున్నారని అనడం, ఈ పదం వినగానే సంజన సీరియస్ అయింది. అలాంటి పదాలు వాడొద్దని వాదించింది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే బ్యాక్ బిచ్చింగ్ అనే పదం సంజనను ఎంతగా కదిపిందో అర్థమవుతుంది. ఆ తర్వాత ఆషా షైనీ కూడా ఈ గొడవలోకి వచ్చి నువ్వు నా రిలేషన్ గురించి 3 సార్లు ఎందుకు మాట్లాడావు అని సంజనను ప్రశ్నిస్తోంది. ఈ మొత్తం సీన్ చూస్తుంటే సంజన గురించి ఇంట్లో చాలా బ్యాక్ బిచ్చింగ్ జరిగిందని అర్థమవుతోంది. వాళ్ళ మధ్య సంభాషణలు, సంజన రియాక్షన్ చూస్తుంటే ఈ విషయం నిజమని అనిపిస్తోంది. మొదటి వారం నుంచే ఇలాంటి సీరియస్ గొడవలు జరుగుతున్నాయంటే ముందు ముందు ఇంకెంత రచ్చ ఉంటుందో ఊహించుకోండి. ప్రోమోలో ఇంకో ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే ఒక క్లిప్ లో హరీష్ గురించి కూడా కొంతమంది కంటెస్టెంట్స్ మాట్లాడుకోవడం చూస్తాం. హరీష్ కూడా మనుషుల్ని తక్కువ చేసి మాట్లాడుతున్నాడని ఒక కంటెస్టెంట్ చెప్తాడు. దీనిపై హరీష్ డిఫెండ్ చేసుకుంటూ మీకు తెలిసిందంతేనా అని అంటాడు. అంటే కేవలం సంజన మాత్రమే కాదు, హరీష్ కూడా ఈ నామినేషన్ లో ఒక టార్గెట్ గా ఉన్నాడని స్పష్టమవుతోంది. హరీష్ గతంలో కూడా చాలా స్ట్రెయిట్ గా మాట్లాడడం చూసాం, అది ఆయన పర్సనాలిటీ. కానీ బిగ్ బాస్ ఇంట్లో అలా మాట్లాడడం వల్ల చాలా మందికి నచ్చకపోవచ్చు. మొదటి వారంలోనే హరీష్ మీద ఇలాంటి కామెంట్స్ రావడం, ఆయన్ని కూడా నామినేట్ చేయడానికి ఆలోచించడం చూస్తుంటే ఆయన గేమ్ ప్లే కూడా మొదటి నుంచే చాలా స్ట్రాంగ్ గా ఉందని చెప్పొచ్చు. సో మొత్తానికి బిగ్ బాస్ 9 మొదటి వారమే హీట్ ఎక్కిపోయింది. నామినేషన్ లో ఈ ఫైర్ ఇంకా పెరిగి ఎవరెవరు నామినేట్ అయ్యారో చూడాలంటే ఈ రోజు పూర్తి ఎపిసోడ్ చూడాల్సిందే. ఈ ప్రోమోపై మీ అభిప్రాయం ఏంటి?
మీరు ఈ నామినేషన్ ఫైర్ లో ఎవరికి సపోర్ట్ చేస్తారు? కింద కామెంట్స్ లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ తో షేర్ చేయండి. మరిన్ని బిగ్ బాస్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Koluguri 24/7 News TV. నమస్తే.